హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వచ్చినాము. ఇగో మా అమ్మ కూర్చుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో మా చిన్న కోడలు చూడండి,
నీళ్ళు తాగు, దండం తింటాడు బాగా కొంచెం అన్నం పట్టదు.
అల్లరి చేస్తుర్రు. వంటలు అయితే కంప్లీట్ అయినాయి. ఇక మా ఆయన కూర్చున్నాడు చూడండి.
మొత్తం నీళ్ళు పడుతుంది. ఒక్కటే.
ఇక మా పెద్ద బిడ్డే, మా చిన్న ఆమె
టీ ఎప్పుడు తింటావు?
చూడండి. మా వదిన అయితే అక్కడ ఉన్నారు. మా చిన్నన్న ఉన్నాడు.
ఉమ్.
మా పెద్దన్న బండి మీద కూర్చున్నాడు చూడండి.
అవు, నీడకొచ్చింది.
మా చిన్న కోడలు హాయ్ చెప్తుంది చూడండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే చూస్తుండు చూడండి. మా పెద్ద వదిన, చిన్న వదిన, మా చిన్నన్న వస్తుండు. మా నాన్న ఫోన్ చూస్తుండు. మా అమ్మ కొబ్బరికాయ తింటుంది. మా కోడలు ఎగురుతుంది మా ఆయనతోటి చూడండి ఫ్రెండ్స్. మా వదిన కూర్చుంది, వంటలు అయిపోయి నేను కూర్చుంది. మా మా పిల్లలు నీళ్ళు మోస్తారు. మా కోడలు నీళ్ళు మోస్తుంది, మా వదిన తీసుకుంటుంది. మా పెద్ద కోడలు ఈమె నీళ్ళు మోస్తుంది చూడండి. మా మా పెద్దన్న బిడ్డ చిన్నది, మా చిన్న కోడలు హాయ్ చెప్తుంది. ఈ మటన్ అయితే అయిపోయిందండి చూడండి. అన్నమైంది, కూర అయింది. మా చిన్నన్న కూర అయితే కంప్లీట్ అయిపోయింది, తినాలిగా. ఓకే ఫ్రెండ్స్, మా చిన్న పాప బాయ్.